ఎంకి పెళ్లి సుబ్బి చావుకు వచ్చిందన్న చందంగా ఉందట విజయనగరంలో కమిషనర్ పరిస్థితి. కూటమి ఎమ్మెల్యే, వైసీపీ కార్పొరేటర్ల మధ్య సాగిన పెత్తనం పోర్లో చివరికి కమిషనర్ బలి కావాల్సి వచ్చిందట. మెజార్టీ కౌన్సిలర్ల బలం వైసీపీ వద్ద ఉన్నప్పటికీ మున్సిపాలిటీపై అధికార ఎమ్మెల్యే పట్టు సాధింపు చర్య కమిషనర్ బదిలీ వేటుకు కారణమైందట. తనదే పై చేయి కావాలనే ప్రయత్నంలో మున్సిపల్ కోర్టులో సాగిన బంతాటలో ఎమ్మెల్యే పట్టు సాధించారా? కార్పొరేషన్ ఏలుబడిలో పట్టు సాధించేది ఎవరు? Watch the story.
Vizianagaram municipal కార్పొరేషన్లో అధిక సంఖ్యలో వైసీపీ కౌన్సిలర్లు ఉన్న అధికార నిర్ణయాలపై ఎమ్మెల్యే జోక్యం పెరిగిందన్న అసంతృప్తి వైసీపీలో బలంగా వ్యక్తమవుతోంది. ఇటు ఎమ్మెల్యే ప్రతిపాదించిన పనులు, నిర్ణయాలకు కౌన్సిల్ నుంచి మద్దతు లభించడం లేదన్న ఆవేదన ఆమె వర్గంలో ఉంది. పార్టీ లైన్కు విరుద్ధంగా వ్యక్తిగత పంతమే ప్రధానంగా మారిందన్న విమర్శలు వైసీపీ వర్గాల్లో వినిపిస్తున్నాయి. ఇటీవల జరిగిన మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో ఎమ్మెల్యే ప్రతిపాదనలకు కౌన్సిలర్లు నో చెప్పడంతో సమావేశం రాజకీయ ఆరోపణలతో వేడెక్కింది. ఈ తగాదాల ప్రభావం చివరికి అధికార యంత్రాంగంపైనా పడింది. మున్సిపల్ కమిషనర్ నల్లనయ్య వైసీపీకి అనుకూలంగా పనిచేస్తున్నారంటూ ఎమ్మెల్యే ఆరోపణలు చేయటంతో ఆయన బదిలీ కావటం ఇప్పుడు నగరంలో తీవ్ర చర్చకు దారితీసింది. తమకు అనుకూలంగా లేకుంటే ఎవరూ ఎక్కువ కాలం పదవిలో ఉండలేరని రాజకీయ పక్షాలు మరోసారి రుజువు చేశాయన్న విమర్శలు వినిపిస్తున్నాయి. విజయనగరం నగరపాలక సంస్థ కమిషనర్ పల్లి నల్లనయ్య బదిలీ వెనుక కూటమి నాయకుల అధికార పెత్తనమే ప్రధాన కారణమన్న చర్చ జోరుగా సాగుతోంది. నల్లనయ్య రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో విజయనగరం మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా బాధ్యతలు స్వీకరించారు. సుమారు ఏడాదిన్నర కాలం పాటు ఆయన నగరపాలక సంస్థలో పనిచేశారు. అయితే ఈ కాలంలో ఆయన పనితీరు అధికార పక్ష నాయకులకు పూర్తిగా నచ్చలేదన్న అభిప్రాయాలు తెరపైకి వస్తున్నాయి. వాస్తవానికి నల్లనయ్య టీడీపీకి అనుకూలమైన అధికారిగా గుర్తింపు ఉన్న వ్యక్తి. అందుకే ఆయనను విజయనగరం కమిషనర్గా నియమించారని అప్పట్లో ప్రచారం జరిగింది. బాధ్యతలు చేపట్టిన అనంతరం ఆయన నగరపాలక సంస్థ పాలకవర్గంతో పాటు అధికార పార్టీ నాయకులతో సమన్వయం చేసుకుంటూ పరిపాలన కొనసాగించారు. ఇరు వర్గాల మధ్య సమతుల్యత పాటిస్తూ నగరపాలనను ముందుకు తీసుకువెళ్లటంలో తన చాతుర్యాన్ని ప్రదర్శించారని అధికారులు చెప్తున్నారు. అయితే కీలక అంశాల్లో కూటమి పాలకులు చెప్పిన అనుచరుల పనులు చేయటానికి ఆయన నిరాకరించటం, కొన్ని విషయాల్లో సూటిగా ఇవి సాధ్యం కావు అని చెప్పటం రాజకీయ అసంతృప్తికి దారితీసినట్టు తెలుస్తోంది. ముఖ్యంగా ఫ్లెక్సీల వ్యవహారంలో కమిషనర్ వైఖరిని వ్యతిరేకిస్తూ బీజేపీ నాయకులు ధర్నాకు దిగటం పరిస్థితిని మరింత ఉద్రిక్తం చేసింది. కార్పొరేషన్లో వైసీపీకి మెజారిటీ బలం ఉండటం, కూటమి ఎమ్మెల్యేగా ఉన్న అతిథి విజయలక్ష్మి గజపతి కౌన్సిల్ ప్రతిపాదించిన పనులకు అడ్డు చెప్పటం వంటి సున్నితమైన రాజకీయ అంశాలను వారి మధ్య సర్దుబాటు చేయటంలో కమిషనర్కు ఒకింత శిరోభారంగా మారిందట.
ఆ మధ్య కార్పొరేషన్కు లక్షల రూపాయల వ్యయంతో కొనుగోలు చేసిన కొత్త యంత్రాలను ఇరువురు ప్రజాప్రతినిధులకు తెలియకుండానే నల్లనయ్య ఆధ్వర్యంలో యంత్రాలను హడావుడిగా ప్రారంభించడం కానిచ్చేశారట. దీంతో విషయం తెలుసుకున్న వైసీపీ కార్పొరేటర్లు కమిషనర్పై ఒంటికాళ్లపై శివమెత్తారట. తర్వాత అధికార కూటమికి చెందిన ప్రజాప్రతినిధులు సేమ్ సీన్ రిపీట్ చేశారట. అంతే, చేసేదేమీ లేక అధికార కూటమి ప్రజాప్రతినిధులతో యంత్రాలను మళ్లీ అట్టహాసంగా ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని కమిషనర్ నల్లనయ్య నిర్వహించుకోవాల్సి వచ్చిందట. ఈ పరిణామాల నేపథ్యంలో తెలుగుదేశం ఎమ్మెల్యే వద్దకు వెళ్లిన కూటమి నాయకులు నల్లనయ్య వల్ల కూటమి పాలనకు చెడ్డపేరు వస్తోందని ఆయనను బదిలీ చేయటానికి డిమాండ్ చేసినట్లు సమాచారం. ఇదిలా ఉండగా నగరపాలక సంస్థలో వైసీపీ పాలకవర్గానికి అనుకూలంగా కొన్ని నిర్ణయాలు జరుగుతున్నాయన్న అనుమానాలు కూడా తెలుగుదేశం నాయకుల్లో నెలకొన్నాయి. అదేవిధంగా రెండు వేల పదిహేడులో నగర విస్తరణ పనుల సందర్భంగా ఇవ్వాల్సిన టీడీఆర్ల అంశం కూడా నల్లనయ్యపై ఆగ్రహానికి కారణమైందని సమాచారం. అప్పట్లో తీసుకోవాల్సిన టీడీఆర్లను ఇప్పుడు ఇవ్వటం సాధ్యం కాదని కమిషనర్ స్పష్టంగా చెప్పటం రాజకీయ నేతలకు నచ్చలేదని తెలుగుదేశం వర్గాల్లో చర్చ సాగుతోంది. మరోవైపు కార్పొరేషన్ అధికారులు, సిబ్బంది కూడా నల్లనయ్య పనితీరుపై అసంతృప్తితో ఉన్నారన్న ప్రచారం జరుగుతోంది. ఈ పరిణామాలన్నింటినీ గ్రహించిన కమిషనర్ గత మూడు నెలలుగా బదిలీకి సిద్ధంగానే ఉన్నారని సమాచారం. అప్పటినుంచే ఈ పరిణామాల మధ్య కమిషనర్ నలిగిపోతున్నారట. కరవమంటే కప్పకు కోపం, విడవమంటే పాముకు కోపం అన్న చందంగా మారిందట కమిషనర్ నల్లనయ్య పరిస్థితి. ఒక సందర్భంలో తాను ఎప్పుడైనా బదిలీపై వెళ్లేందుకు సిద్ధమని ఆయన అన్నట్లు కూడా తెలిసిందే. ఇదే ఇప్పుడు కమిషనర్ నల్లనయ్య బదిలీకి ప్రధాన కారణంగా మారినట్టు తెలుస్తోంది. విజయనగరం మున్సిపల్ కార్పొరేషన్లో ఈ రాజకీయ తగాదాలు ఇలానే కొనసాగితే నష్టపోయేది మాత్రం ప్రజలేనన్న అభిప్రాయం బలంగా వినిపిస్తోంది. రాజకీయ పంతాలు పక్కనబెట్టి అభివృద్ధిపై దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది అన్నది ప్రజల అభిప్రాయం. మరి ఇప్పటికైనా ప్రజాపాలనకు సహకరిస్తారా? చూడాలి.